వచ్చే నెల ఒకటో తేదీ నుండి ఎంపీసీ బైపీసీ విద్యార్థులకు ఎంసెట్ లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని కాకినాడ పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ జ్యోతుల రాంబాబు తెలిపారు దాతల సహకారంతో కాకినాడ పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఎంసెట్ నీట్ లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని కాకినాడ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ జ్యోతుల రాంబాబు అన్నారు శనివారం ఆయన చాంబర్ లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ హెచ్ఈసీ సీఈసీ విద్యార్థులకు లాసెట్ కోచింగ్ ను ఏపీఆర్ జేసి డిగ్రీ కళాశాలల ప్రవేశానికి సంబంధించిన శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు ఎస్ఐ కానిస్టేబుల్ గ్రూప్ టూ విద్యార్థులకు సంబంధించిన శిక్షణ కూడా దాతలు అధికారుల సహకారం చేపట్టడం జరుగుతుందన్నారు విద్యార్థిని విద్యార్థులకు వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారి చేత అవగాహన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు విద్యార్థులకు కావలసిన పుస్తకాలను ప్రభుత్వం అందించడం జరుగుతుందని తెలిపారు అందరు సహకారంతో విద్యార్థులకు శిక్షణను ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు

నా పేరు జ్యోతులరా డాక్టర్ జ్యోతుల రాంబాబు పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అనేది చాలా ప్రతిష్టాత్మకమైన కాలేజ్ ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విద్యా సంస్థ దాత అయిన ప్రటాపం స్థాపించిన కాలేజీ అప్పుడు గవర్నమెంట్ కాలేజీ డిగ్రీ కాలేజీ జూనియర్ కాలేజీ స్కూలు వొకేషనల్ కాలేజీ అన్ని కలిగి ఉంటాయి తర్వాత నైన్టీన్ నైంటీ సిక్స్లో బైప్లికేషన్ అయ్యి జూనియర్ కాలేజీ డిగ్రీ కాలేజీ వొకేషనల్ కాలేజీ స్కూల్ బైప్లికేషన్ అయ్యి ఈ బిఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీ దాంట్లో ముఖ్యంగా ఎడ్యుకేషన్ నడుస్తుంది దీంట్లో ఎల్పీసీ బైపీసీ హెచ్ఈసి సిఇసి బోత్ మీడియంస్ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం ఉంది అమ్మాయిలకి అబ్బాయికి కూడా ఇక్కడ ప్రవేశం ఉంది ముఖ్యంగా ఈ కాలేజీలో ఎంపీసీ బైపీసీ హెచ్ఈసిఈసి ఈ గ్రూపులకి ఎంపీసీ బైపీసీ సైన్స్ గ్రూపులు అండి హెచ్ఈసి బై సిఈసి అనేవి ఆర్ట్స్ గ్రూప్ ఈ సైన్స్ గ్రూప్కి సంబంధించిందే యాక్చువల్గా సెక్షన్ డెబ్బై ఐదు మంది ఉంటారు సెక్షన్ డెబ్బై ఐదు మంది సైన్స్ గ్రూప్ ఉంటారు సెక్షన్ డెబ్బై ఐదు మంది ఆర్ట్స్ గ్రూప్ ఉంటారు కానీ గవర్నమెంట్ కాలేజీల్లో కాలేజీ వస్తువు అనుగుణంగా మనం అడ్మిషన్లు ఎంతవరకైనా జాయిన్ చేసుకోవడానికి అవకాశం ఉంది మెరిట్ బ్యా మెరిట్ బేస్ మీద మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉండి ఎక్కువ మార్పు వచ్చిన వాడికి ఎంపీసీ సైన్స్ ఇంట్రెస్ట్ నుండి ఎక్కువ మార్చు వచ్చిన వాళ్ళకి అదేవిధంగా సోషల్ స్టడీస్ ఇంట్రెస్ట్ వచ్చిన వాళ్ళకి అందరూ కూడా హెచ్ఎస్సి గ్రూపులు తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా గవర్నమెంట్ గవర్నమెంట్ కాలేజీల్లో ఈ ఎక్కడా కూడా ఎంసెట్ అనేది లేదు కాబట్టి ఈ కాకినాడలో ఒక పెద్దల దాదాపు సహకారంతో ఎంసెట్ మా అధికారుల సహకారంతో తాతల సహకారంతో ఎంసెట్ స్టార్ట్ చేద్దామని నిర్ణయించుకున్నాం రేపు ఆగస్ట్ ఒకటో తారీఖు నుంచి ఎంపీసీ బైపీసీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎంసెట్ క్లాసులు స్టార్ట్ చేస్తాం అదేవిధంగా బైపీసీ వాళ్ళకి నీట్ క్లాసులు స్టార్ట్ చేయడం జరుగుతుంది అది పూర్తిగా స్వచ్ఛందంగా మా ఇంట్రెస్ట్ రక్తం చేసే విధానమే పేద పిల్లలకు ఉపయోగపడాలి ప్రైవేట్ కాలేజీలో ఫీజులు కట్టుకోలేకపోతున్నారనే ఉద్దేశం చొప్పున సరి ఉద్దేశం కాకినాడ నగరంలో ఉన్న విద్యాదాతల సహకారంతో అది ఏర్పాటు చేయాలని ఒక ప్రణాళిక రూపొందించాం మా ఆఫీసర్లు కూడా దానికి ఎంతో స్ఫూర్తినిచ్చారు ముందుకెళ్ళమని చెప్పారు అదేవిధంగా హెచ్ఈసిఈసి గ్రూపులకి ఎక్కడ కూడా తర్వాత అయిన తర్వాత ఏం చేయాలనేది గైడెన్స్ అనేది ఉండదు సాధారణంగా కానీ ఈ మా కాలేజీలో రేపు ఆగస్టు ఫస్ట్ నుంచి హెచ్ఈసిఈ గ్రూప్ ఆర్ట్స్ గ్రూపులకి లాసక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించింది సెలవు జూబ్లీ డిగ్రీ కళాశాల సంబంధించిన రెసిడెన్షియల్ కాలేజీ ఎంట్రన్స్ సంబంధించింది అదేవిధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ కానిస్టేబుల్ సంబంధించిన జనరల్ నాలెడ్జ్ అథమెటిక్ రీజనింగ్ క్లాసులు కూడా చెప్పడం జరుగుతుంది అది ఎక్కడా ఎంటైర్ స్టేట్లో ఎక్కడా ఆ విధానం లేదు కాబట్టి మా నాయకుల స్పెషల్ తోటి అవి స్టార్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ సదుద్దేశాన్ని ఈ సదావకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి దీనికి మా కాకినాడకు సంబంధించిన పత్రికా రంగము అదేవిధంగా దాతలు అదేవిధంగా రాజకీయ వ్యాప్తులు అందరూ సహకారాలు అందిస్తున్నారు కారణమేమనగా ప్రతిష్టాత్మకమైన అల్లూరు సీతారామ చదువుకున్న కాలేజీ కూడా ఇదే పెద్ద పెద్ద వాళ్ళు చదువుకున్న కాలేజీ కూడా ఇదే అందరూ ఈ కాలేజీని డెవలప్ చేయడానికి ముందుకు వచ్చారు ముఖ్యంగా పైడా వాళ్ళు వాళ్ళు రెండు బిల్డింగ్లు దానం చేశారు ఆ బిల్డింగ్ లో ఇప్పుడు క్లాసులు జరుగుతున్నాయి అదనపుణంగా ఇప్పుడు మేము ఏం చేసాము ప్రతి రూమ్ లో సీసీ కెమెరా పెట్టడం జరుగుతుంది సిసి కెమెరాతో పాటు మైక్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ సిసి కెమెరా మైక్ సిస్టమ్ దీన్ని మానిటరింగ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా వీళ్ళకి వారానికి ఒక రోజు నిష్ణాతులైన వాళ్ళ చేత మోటివేషన్ క్లాసులు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆల్రెడీ మేము లాలో నిష్ణాతులైన వారిని కాక లెంకటేశ్వరరావు గారిని ఉన్నాం ఆయన ఒప్పుకుని ఉన్నారు అదేవిధంగా డాక్టర్ గారు కిరణ్ రాక అడిగా విజయభాస్కర్ గారిని ఆయన రావడం ఒప్పుకున్నారు ఒక ఐపీఎస్ ఆఫీసర్ గారిని అడిగో ఆయన రావడం ఒప్పుకున్నారు అంటే వాళ్ళు వచ్చి స్ఫూర్తినిస్తే ఏ విధంగా చదివితే డెవలప్ అవుతాము అనే విషయాన్ని ప్రతి వారము ఒక నిష్ణాతమైన వ్యక్తిని తీసుకొచ్చి ఇంట్రుయాక్షన్ క్లాస్ ఇవ్వడానికి ప్రణాళిక రూపొందించుకున్నాము దానికి స్పెషల్గా మా లెక్చర్స్ ఒక వి కృష్ణ అతన్ని దానికి దానికి ఆ కార్యక్రమం నడపడానికి నియమించడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు ఏం జరుగుతుంది గవర్నమెంట్ వాళ్ళు ఉచిత పాఠ్య పుస్తకాలు ఇస్తున్నారు ఇప్పుడు ఉచిత నోట్ పుస్తకాలు ఇస్తున్నారు మధ్యాహ్న భోజన పథకం కూడా పెడతామని చెప్పేసి మన పేపర్లో చెప్పడం జరిగింది గతంలో పాఠ్య పుస్తకాలు అవి ఇవ్వలేదు ఇప్పుడు పాఠ్య పుస్తకాలు నోట్ పుస్తకాలు బ్యాగ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ సద్వినియోగం చేసుకుని గవర్నమెంట్ కాలేజీలో ఉన్న వసం సద్వినియోగం చేసుకుని మంచి వృద్ధి చెందాలని చెప్పేసి దాని యొక్క నా కాకినాడ నగర ప్రజలందరూ కూడా అదే విధంగా విద్యావంతులు నిష్ణాతులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుతూ సెలవు తీసుకున్నాం థ్యాంక్ యూ